హలో, నేను మీ C S Rao. John Benny Lingam Y S R Congress party Christian cell విభాగం అధ్యక్షుడు. ఆయన పోలీసు ఎదుట ఎట్టకేలకు హాజరయ్యారు. సోమవారం రోజు పోలీసు ఎదుట హాజరయ్యారు, మంగళవారం రోజు కూడా హాజరయ్యారు. ఆయన ఒకటే చెప్తున్నారు, ఆవేశంలో నేను ఏదో మాట్లాడాను, పాస్టర్ ప్రవీణ్ హత్య జరిగింది అని చెప్పి చెప్పాను, కానీ ఆధారాలు లేవు, ఆధారాలు లేకుండా నేను మాట్లాడాను, ఆవేశంలో మాట్లాడినటువంటి మాటలు అవి, మీరు క్షమించండి అనేటువంటి దూరంలో పోలీసులకు వివరణ ఇస్తున్నారు జాన్ బెన్నీ లింగం. ఇదే జాన్ బెన్నీ లింగం ఏమన్నారు తెలుసా? బైబిల్ని ఒక్క పది నిమిషాలు పక్కన పెడితే ఊచకోత, హిందువుల్ని ఊచకోత కోస్తామని చెప్పి మాట్లాడారు. అంతేకాదు, క్రైస్తవులు మంచోళ్ళం కాదు, మూర్ఖులం, మా జోలికి వస్తే ఊచకోత కోస్తామని చెప్పి హెచ్చరించాడు ఈయన. పాస్టర్ ప్రవీణ్ మరణంలో మత విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం జాన్ బెన్నీ లింగం చేశారు. పాస్టర్ ప్రవీణ్ని హత్యే అని చెప్పేసి వందకు వంద శాతం అని చెప్పి ఆయన సవాల్ చేశాడు, ఛాలెంజ్ చేశాడు. అది ముస్లింలు హిందువులు చేశారు అనేటువంటి కోణంలో దాన్ని రకరకాల డైవర్ట్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. మరి ఆయన ఆ ప్రయత్నం ఎందుకు చేశారు? ఆయన్ని మనం పాస్టర్ జాన్ బెన్నీ లింగం లాగా చూద్దామా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్రిస్టియన్ విభాగం అధ్యక్షుడిగా చూద్దామా? ఈ రెండు కోణాల్లో రాజకీయ కోణం నుంచి చూస్తే జాన్ బెన్నీ లింగాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాస్టర్ ప్రవీణ్ విషయంలో మత విద్వేషాలను రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేసింది అని చెప్పి పోలీసులు భావిస్తూ ఉంది. పోలీసు భావిస్తుంది విచారణలో. ఆయన వ్యక్తిగతంగా చేసినటువంటి కామెంట్సా అని అంటే కాదు. ఆయన ఒక పాస్టర్గా కాకుండా ఒక YSR Congress party Christian cell అధ్యక్షుడిగానే మాట్లాడారు. ఎందుకంటే పాస్టర్గా ఎవ్వరూ కూడా ఆ విధమైనటువంటి విద్వేషమైనటువంటి ప్రసంగాలు చెయ్యరు, చేసేటువంటి అవకాశమే లేదు. క్రిస్టియన్ సమాజానికి కానీ క్రిస్టియన్ పాస్టర్స్కి కానీ నాకు తెలిసినంత వరకు విద్వేషాలను రెచ్చగొట్టేటువంటి ఆలోచన కానీ లేదా లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ తప్పేలాగా చేయాలని కానీ ఎవరూ ఆలోచించరు, దాదాపుగా ఎవరు ఆలోచించరు. ఈవెన్ పాస్టర్ ప్రవీణ్ చనిపోయిన తర్వాత, మరణించిన తర్వాత శోకతప్త హృదయాలతో ఉన్నటువంటి ఆయన ఫ్యామిలీ కూడా సంయమనం పాటించి మాట్లాడారు. పైగా జరిగింది ఏదో జరిగింది, అది ప్రభుత్వం విచారిస్తుంది, పోలీసులు విచారిస్తూ ఉన్నారు. మేము కక్ష సాధించుకునేటువంటి మార్గంలో ఆలోచించట్లేదు, మేము కక్ష సాధించేటువంటి వాళ్ళం కాదు, ఆ దేవుడే అన్నీ చూసుకుంటారు అని చెప్పి మాట్లాడారు సంయమనం పాటిస్తూ. పైగా పాస్టర్ ప్రవీణ్ స్ఫూర్తి, దానికి అనుగుణంగా మేము వెళ్తాము, అదే స్ఫూర్తితో మేము నడుస్తాము, అనాథల్ని ఆదుకుంటాము, సేవ మార్గాన్ని మేము అనుసరిస్తామని చెప్పి పాస్టర్ ప్రవీణ్ కుటుంబీకులు, ఆయన సతీమణి, ఆయన కుమార్తె వీళ్ళందరూ చెప్తూ ఉంటే, john benny lingam మాత్రం డే వన్ నుంచి ఆ రోజున ప్రవీణ్ పాస్టర్ పోస్ట్ మార్టం దగ్గర రాజమండ్రిలో ఆ పోస్ట్ మార్టం దగ్గరికి అనేక మంది క్రిస్టియన్స్ వచ్చారు, క్రిస్టియన్ పాస్టర్స్ కూడా వచ్చారు. బట్ john benny lingam చేసినటువంటి కామెంట్స్ని కనుక చూస్తే నిజంగా పాస్టర్ ప్రవీణ్ ఎవరన్నా చంపారేమో, ఎవరన్నా హత్య చేశారేమో, దాని వెనక ఎవరన్నా కుట్ర ఉందేమో అనేటువంటి అభిప్రాయం కలుగుతుంది. పైగా కొన్ని కొన్ని సీసీ ఫుటేజ్లు బయటకు వచ్చిన తర్వాత అది రోడ్డు ప్రమాదం అని చెప్పి భావించేలాగా ఆ ఫుటేజ్ ఉన్నప్పటికీ కూడా john benny lingam మాత్రం ప్రవీణ్ పాస్టర్కి సంబంధించిన డ్రెస్ మార్చేశారు, వేరే వ్యక్తిని డూపుని పెట్టారు, ఆ డూప్ తోటి ఈ నాటకం అంతా ఆడిస్తున్నారు పోలీసులు, ఇలాంటివి కామెంట్ చేస్తూ వందకు వంద శాతం హత్య అని చెప్పేసి రకరకాలుగా విద్వేషాలు రేకెచ్చి రేకెత్తించే ప్రయత్నం చేశారు ఆయన. అందుకే పోలీసులు ఆయనకి నోటీసులు ఇచ్చి సోమవారం రోజు విచారణకు రమ్మన్నారు, హాజరయ్యారు. హాజరైన సందర్భంగా పోలీసులకి ఆయన ఏం చెప్తారంటే, ఆవేశంలో నేనేదో అన్నాను, నా దగ్గర ఏమి ఆధారాలు లేవు హత్యకు సంబంధించి, హత్య చేశారు అని చెప్పి చెప్పడానికి ఆధారాలు ఒక్కటి కూడా లేవు అని చెప్పేసి పోలీసులకి ఆయన చెప్పారు. మరి ఆయన ఏమనాలి john benny లింగాన్ని పోలీసులు? ఇప్పుడు పోలీసులు ఎదుటికి వెళ్ళి ఆయన ఆ మాట చెప్తూ ఉన్నారు, కనీసం మినిమం ఆధారం కూడా లేదు నా దగ్గర, ఆవేశంలో అన్నానని చెప్తున్నారు. సో ఇలాంటిది ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్రిస్టియన్ విభాగం అధ్యక్షుడు కదా ఆయన, ఇలాంటి సిచ్యువేషనే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద జరిగినటువంటి దాడి సందర్భంగా కూడా జరిగింది. ఆ రోజున సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు. ఆయన ఆయన ఏమన్నారంటే, ఏదో బీపీలో మా వాళ్ళు అట వెళ్ళారు అని చెప్పేసి అంటారు. ఆ రోజున డీజీపీ కూడా అదే అన్నారు. ఆ రోజున డీజీపీ కూడా ఏదో ఆవేశంలో అలా జరిగిపోయింది, మా వాళ్ళకి బీపీ రేగింది, బీపీ రేగాక అలా జరిగిందని చెప్పేసి అప్పట్లో వ్యాఖ్యానించారు. అది గుర్తొస్తుంది నాకు. నేను ఆవేశంలో నేను ఏదో మాట్లాడాను, హత్యకు సంబంధించిన ఆధారాలు ఒక్కటి కూడా నా దగ్గర లేవని చెప్పి పోలీసుల దగ్గర చెప్పారు john benny lingam. మరి ఆయన ఏమీ లేకుండానే హత్య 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 అని చెప్పేసి గొంతు చించుకొని మాట్లాడాడు ఆయన. మరి ఏ ఉద్దేశంతో మాట్లాడారు, ఎవరు మాట్లాడమంటే మాట్లాడారు, దీని వెనక అసలు ఏముంది అనేది ఇప్పుడు పోలీసులు తేల్చాలి. john benny lingam సంబంధించినటువంటి కుట్ర ఏంటి, ఆయన ఉద్దేశం ఏంటి అనేది. ఆయన ఏమంటారు ఇప్పుడు, నాకు మత విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి ఉద్దేశం లేదు, నేనేదో క్యాజువల్గా అక్కడ అంత్యక్రియలకు వెళ్ళినప్పుడు భావోద్వేగాలతో కూడినటువంటి స్పందనలతోటి నేను ఆ విధంగా జనాన్ని చూసి నేను రెచ్చిపోయి మాట్లాడాను అని చెప్తున్నారు పోలీసులకి. జనాన్ని చూస్తే అది రెచ్చిపోయి మాట్లాడారంట ఆ విధంగా పోలీసులు చెప్తున్నాడు ఆయన. సేమ్ ఇంచుమించుగా ఇదే వాయిస్ని అజయ్ పాస్టర్ ఆయన కూడా ఉపయోగించారు. ఆయన ఆల్రెడీ ఇప్పుడు రిమాండ్లో ఉన్నారు, జైల్లో ఉన్నారు. ఇప్పుడు ఆయన్ని హత్య చేయడానికి ఎవరో ప్రయత్నిస్తున్నారని చెప్పి ఇంకొక కొత్త ప్రచారం మొదలుపెట్టారు సోషల్ మీడియా వేదికగా. ఆయన ఏమో జైల్లో ఉన్నారు. జైల్లో ఉన్నటువంటి అజయ్ని ఎవరు హత్య చేస్తారు, ఎందుకు హత్య చేస్తారు, ఆయన మీద ఎవరు దాడి చేయాలని భావిస్తారు, ఎందుకు దాడి చేస్తారు, అసలు దాడి చేసే అవకాశం ఉంది, ఎందుకు ఉంటుంది అసలు? ఈ మధ్యకాలంలో కానీ ఎప్పుడైనా సరే పాస్టర్ హత్యలు జరిగాయా? వాళ్ళకు వాళ్ళు ఆధిపత్య పోరు, ఆస్తులకు సంబంధించిన వివాదాలు ఇవే ఎక్కువగా జరిగినటువంటి సంఘటనలు ఉన్నాయి. కానీ వ్యక్తిగతమైనటువంటి కక్షలు, వ్యక్తిగతమైనటువంటి విభేదాలు, వ్యక్తిగతమైన ఆధిపత్య పోరు వీటిల్లో జరిగినటువంటి సంఘటనలు ఉన్నాయి. కానీ హిందువులు పాస్టర్లను కొట్టడం, పాస్టర్లను హత్య చేయడం, లేదా పాస్టర్లు హిందువులను హత్య చేయడం ఇవేమన్నా ఉన్నాయా? లేవు కదా. మరి లేనటువంటి వంటి ఉన్నట్టు క్రియేట్ చేస్తూ ఇప్పుడు అజయ్ ఏమంటాడంటే తనను కూడా చంపేసే అవకాశం ఉంది, ప్రవీణ్ పాస్టర్ని హత్య చేసినట్టు తనను కూడా హత్య చేసే అవకాశం ఉంది అనేటువంటి మాటలు ఈ అజయ్ మాట్లాడతారు. ఇంకా వీళ్ళే కాదు, వీళ్ళతో పాటు అనేక మంది మాట్లాడారు. లాస్ట్కి కేఏ పాల్ కూడా అది హత్య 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 అని చెప్పి ప్రవీణ్ పాస్టర్ దానికి సంబంధించి మాట్లాడారు. మరి ఏ ఉద్దేశంతో మాట్లాడినట్టు, ఏం చేయాలనుకున్నారు రాష్ట్రాన్ని, ఆంధ్రప్రదేశ్ని? ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ని కంట్రోల్ లేకుండా చేయాలనుకున్నారా, లేదా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని బదనాం చేయాలనుకున్నారా, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేలు చేయాలనే ఉద్దేశంతో జాన్ బెన్నీ లింగాన్ని ముందు పెట్టి గేమ్ ఆడారా? ఎవరు ఆడారు, ఎందుకు ఆడారు? ఇవన్నీ కూడా తేలాల్సి ఉంది, తేల్చాల్సిన అవసరం ఉంది పోలీసులకు కూడా. పోలీసులు ఏదో సాదాసీదాగా అజయ్ మీద కేసు పెట్టేసి రిమాండ్కి పంపించేశారు. అసలు ఆయన చేసినటువంటి వ్యాఖ్యల వెనుక ఏముంది అనేది ముందు తేల్చాలి. ఇప్పుడు అలాగే జాన్ బెన్నీ లింగం కూడా విదేశాలు రేకొచ్చేటువంటి రేకెత్తి ఇచ్చేటువంటి అలాంటి ఆలోచన తమకు లేదని అంటున్నాడు. తమకు లేదు, కేవలం ఆవేశంలో చేసినటువంటి మాటలు తప్ప, ఆవేశంలో మాట్లాడిన మాటలు తప్ప అక్కడ జనాన్ని చూసి అంతకు మించినటువంటి అభిప్రాయం ఏమీ లేదని చెప్పి జాన్ బెన్నీ లింగం స్కిప్ అయ్యేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మరి పోలీసులు పూర్తి స్థాయిలో విచారిస్తే దీని వెనక ఉన్నటువంటి కుట్ర ఏంటి, అసలు ఏం చేయాలనుకుంటున్నారు అనేది బయటపెట్టే బయటపడేటువంటి అవకాశం ఉంది. లేదంటే వీళ్ళు రేపు రాబోయేటువంటి రోజుల్లో సమాజంలో ఏదైనా చేయగలరు, ఏ విధమైనటువంటి భావోద్వేగాలు రెచ్చగొట్టేదానికి కూడా వాళ్ళు సిద్ధపడతారు అనేది వాళ్ళ వాయిస్ నుంచి వినిపిస్తుంది. వాళ్ళు ప్రవీణ్ పాస్టర్ వాళ్ళ ఇంట్లో ఉండేటువంటి వాళ్ళు సంయమనంగా ఉంటే వాళ్ళ మనోభావాల్ని కాదని వాళ్ళకు వ్యతిరేకంగా వీళ్ళు లీడ్ తీసుకొని ప్రవీణ్ పాస్టర్కి సంబంధించినటువంటి మరణాన్ని మతానికి సంబంధించిన అంశంగా ముడిపెట్టేటువంటి ప్రయత్నం చేశారు. మరి ఇది మత విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం కాదా? ఆవేశంలో చేసినటువంటి సంఘటన, ఆవేశంలో చేసినటువంటి వ్యాఖ్యల కింద తీసుకోవాలా? బీపీ పెరిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏదైనా మాట్లాడతారా? ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన, మరి ఆయనేమో ఆవేశంలో మాట్లాడారని చెప్తున్నారు. గతంలో ఇలాంటి వ్యాఖ్యలే చేశారు. బీపీ పెరిగితే ఏదైనా చేస్తారు, రాళ్ళు వేస్తారు, లేదంటే ఇళ్ళ మీద దాడి చేస్తారు, పార్టీ ఆఫీసులని ధ్వంసం చేస్తారు, ఇలాంటివన్నీ కూడా విన్నాం మనం. మరి అలా తరహాలో మాట్లాడారు జాన్ బెన్నీ లింగం అంటే కుట్ర ఎక్కడ ఉంది అనేది ఇప్పుడు పోలీసులు తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. మరి అజయ్ బాబు లాగానే జాన్ బెన్నీ లింగాన్ని కూడా కేసు పెట్టి జైలుకు పంపిస్తారా, లేదంటే కుట్ర కోణాన్ని బయటికి తీస్తారా పోలీసులు? ఏం చేయాలి అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.